జగన్ పై ACB కి ఫిర్యాదు చేసిన షర్మిల. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారి పైన యుద్ధం తెలుగుదేశం పార్టీ జనసేన చేస్తుంది అంటే పెద్దగా ఆశ్చర్యపడనక్కర్లేదు. సొంత సోదరే జగన్మోహన్ రెడ్డి గారిని నిన్ను వీడని నీడను నేనే అనే విధంగా ఎక్కడా కూడా ఆవిడ తగ్గేదేలే అన్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం వెంటాడుతూనే ఉంది. ప్రధానంగా ఆయన ఐదేళ్ల పదవీ కాలంలో ఏ విధమైన వ్యవహారాలు చేశారు అని చెప్పేసి పదే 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 ప్రస్తావిస్తూనే ఉన్నారు. ప్రధానంగా ఆయన అప్పట్లో చేసిన అనేక రకాలైన అవినీతులు అని చెప్పేసి బయట పెడుతూ ఉన్నారు. సరే, ఇవన్నీ కూడా రెగ్యులర్గా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య ఆస్తి వివాదాలు కావచ్చు, కుటుంబం మధ్య ఉన్న కలహాలు కావచ్చు, ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ అదే భావిస్తూ ఉన్నారు. సో ఈ క్రమంలోనే మొన్న ఎన్నికలు జరిగిన సమయంలో కూడా ప్రధానంగా కడప ఎంపీ అభ్యర్థిగా వైఎస్ అవినాష్ రెడ్డి గారు నిలబడినప్పుడు అవినాష్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఓటు వేయొద్దు అని చెప్పేసి తన సోదరి వైఎస్ సునీతారెడ్డి గారు అలాగే షర్మిల గారు ఇద్దరు కూడా కాళ్ళు బలపం కట్టుకొని మరీ వాళ్ళు ప్రచారం చేశారు. సరే, ఏదో సావు దెబ్బ కన్నులు అట్టపోయిందన్నట్లుగా అవినాష్ రెడ్డి గెలిచారనుకోండి, అది వేరే విషయం. మరి ఇంత జరిగినా ఇంతవరకు ఒక్క దాంట్లో కూడా ఫిర్యాదు అయితే మాత్రం ఇవ్వాల. సో ఇప్పుడే మొట్టమొదటిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఇంతకీ అది ఏ కేసుకు సంబంధించిన అంశమో తెలుసా? అదేనండి, అమెరికా దర్యాప్తు సంస్థలు ఉన్నాయి చూసారా, ఎఫ్బిఐ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు వందల యాభై కోట్లు తీసుకున్నారు, రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఆయనే తీసుకున్నారని చెప్పేసి అన్నారు. అఫ్కోర్స్ అందులో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అని మాత్రమే అక్కడ ఎఫ్బిఐ పేర్కొంది, కానీ పేరు మెన్షన్ చేయాలి. సో ఆ సమయంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఎవరండి? జగన్మోహన్ రెడ్డి గారే. సో ఇప్పుడు ఈ కేసు పైన అంటే ఏదైతే అదానీ కంపెనీ నుంచి పదిహేడు వందల యాభై కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నారని చెప్పేసి ఎఫ్బిఐ చెప్పిందో దీనిపైన ఆవిడ ఏసీబీకి ఫిర్యాదు చేసింది. ఇక్కడ ఈవిడ ప్రధాన డిమాండ్ ఏంటి అంటే, మరి ఓ ప్రక్కన అమెరికా దర్యాప్తు సంస్థలే కేసు నమోదు చేసినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఎందుకు పట్టించుకోవట్లేదు, చంద్రబాబు నాయుడు గారు ఎందుకు పట్టించుకోవట్లేదు అని నేను చెప్పేసి ఆవిడ చాలా గట్టిగానే ప్రశ్నిస్తూ ఇక్కడ ఏసీబీకి ఫిర్యాదు చేయడం జరిగింది. సో ఇప్పుడే అసలు ట్విస్ట్ మొదలవుతుంది. ఎందుకంటే ఇప్పటివరకు కూడా ఈ కేసుకు సంబంధించిన అంశంలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎవరు ఫిర్యాదు చేయలే. సో అందులో అమెరికా దర్యాప్తు సంస్థలు వాళ్ళు చూసుకుంటాయిలే అని చెప్పేసి వీళ్ళు అనుకున్నారేమో. సరే, మన రాష్ట్రం ఇట్లాగ సంబంధం లేదు కదా, వాళ్ళు ఏదైనా సరే చర్యలు తీసుకున్నప్పుడు అదానీ మీదకి వస్తే అదానీ ద్వారా జగన్మోహన్ రెడ్డి గారిని కదిపితే అప్పుడు ఏమైనా సరే చర్యలు తీసుకోవచ్చు అనుకున్నారేమో. సో స్ట్రైట్ అవే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పైన కంప్లైంట్ చేశారు షర్మిల గారు. సో ఇప్పుడు ACB ఏం చేయబోతుంది? దర్యాప్తు చేయబోతుందా? దర్యాప్తు చేస్తే ఏం జరగబోతుంది? ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ఏంటి, వేళ్ళన్నీ కూడా అదానీ వైపే చూపిస్తున్నాయి. సో అదానీ ఇస్తే తీసుకున్నారు సరే, అదానీ ఇవ్వడమో తప్పే, తీసుకోవడమో తప్పే, ఒకవేళ ఇదంతా వాస్తవం అయితే. సో అటువంటి తరుణంలో ఇప్పుడు మరి అదానీ గారిని కూడా ఏమైనా కదుపుతారా? ఎందుకంటే అదానీ గారిని కదపకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వరకే పరిమితం అయ్యేలాగా ఈ కేసు ఉంటుంది అంటే ఇంకా ఆ కేసు ముందుకు వెళ్ళనట్లే. సో ఇప్పుడు మరి అదానీ గారిని కదపాలి, అదానీ గారిని కదిపే శక్తి ఉందంటారా? ఎందుకంటే అదానీ గారికి మరి ప్రధాని గారికి చాలా మంచి సాన్నిహిత్యం ఉన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. మరి ఇటువంటి తరుణంలో ప్రధాని మోదీ గారిని కూడా టచ్ చేసినట్లే కదా ఒక విధంగా చెప్పాలి అంటే. లేదు చట్టం తన పని తను చేసుకుపోతుంది అన్నట్లుగా అయితే మనకు పాత నానుడు ఉంది కదా పెద్దలు చెప్పినట్లుగా, ఆ ప్రకారంగా చేసుకెళ్ళిపోతూ ఇది కూడా నానబెడతా ఉంటారా? ఇప్పుడు మీరు కనుక గమనించినట్లయితే సిబిఐ సిబిఐ ఏం చేస్తుందో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఏదైతే వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఇన్ని సంవత్సరాలు అవుతున్నా ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. సో ఏం జరుగుతుంది అసలు, అక్కడ జరుగుతున్న అంతరార్థం ఏంటి అంటే లాబీయింగ్లు చేసేవాళ్ళు విపరీతంగా ఉన్నారా, ప్రతి ఒక్క వ్యవస్థల్ని కూడా మేనేజ్ చేసేసుకుంటున్నారా జగన్మోహన్ రెడ్డి గారు అనే అనుమానం కలిగేలాగా జరుగుతూ ఉంది. సో దేశంలో ఎంతోమంది ముఖ్యమంత్రులుగా చేశారు, ఎంతోమంది అవినీతుల్లో పాల్గొన్నారు, వాళ్ళందరూ శిక్షలు అనుభవించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం వీటన్నిటికీ అతీతులు అన్నట్లుగా ఆయనకి ఎక్కడా కూడా ఒక కేసుకు సంబంధించిన అంశంలో లేదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు అంటే YSRCP పెట్టక ముందు అయితే సోనియా గాంధీ గారు హయాంలో అరెస్ట్ చేశారు, అఫ్కోర్స్ అది కక్షపూరితంగా చేశారు, అది ఇదని వాళ్ళు చెప్పుకుంటారు. కానీ ఆయన ycp స్థాపించిన తర్వాత ప్రధానంగా మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్న సమయంలో ఏ రోజు కూడా ఆయన విచారణకు వెళ్ళలేదే. మరి ఎందుకని? దాని వెనకాల ఉన్న అంతరార్థం ఏంటి? పోనీ ముఖ్యమంత్రి అంటారా? అంత ముఖ్యమంత్రి అయితే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నవాళ్ళు కూడా అరెస్ట్ అయ్యారుగా. అరవింద్ కేజ్రీవాల్ అరెస్ట్ అయ్యారు, అలాగే లాలూ ప్రసాద్ యాదవ్ గారు అరెస్ట్ అయ్యారు. మరి వాళ్ళు ముఖ్యమంత్రులే, మరి వాళ్ళకి అరెస్ట్ చేయడానికి రాని ఇబ్బందులు ఒక జగన్మోహన్ రెడ్డి గారి వద్ద ఎందుకు వస్తాయి ఇబ్బందులు? బహుశా దీని వెనకాల ఇంకేమున్నాయి? ఇదంతా కూడా తెలియాల్సిన అవసరం ఉంది. సో అంటే చట్టం అందరికీ సమానం కాదంటారా? మరి అట్లాంటి తరుణంలో మనం మన న్యాయ వ్యవస్థని రాజ్యాంగబద్ధంగా ఎంత గౌరవిస్తాం? సో చట్టపరంగా పోలీసులను కావచ్చు, అలాగే వ్యవస్థలను కావచ్చు, అటు బ్యూరోక్రాట్స్ని కావచ్చు, అందరికీ గౌరవం ఇస్తున్నాం కదా. మరి ఆ గౌరవాన్ని బట్టి ప్రతి ఒక్కరికి సమానంగా న్యాయ వ్యవస్థ కానీ చట్ట వ్యవస్థ కానీ అన్నీ పనిచేయాలిగా. మరి ఇక్కడ ఈ కేసులకు సంబంధించి ఎందుకని ఏది కూడా కనీసం ట్రయల్కి రావట్లేదంటే ఏమని చెప్పాలి? సో ఇప్పుడు ఈ కేసు నమోదు చేసినంత మాత్రాన పెద్దగా ఒరిగేది ఏమైనా ఉంటుందా? ఇప్పటివరకు ఒక పదిహేను కేసులు ఉన్నాయనుకోండి, ఇంకొక కేసు అవుతుంది, అంతకుమించి ఇంకేం జరుగుద్ది? ఇంకేదైనా జరుగుతుంది అని చెప్పేసి చాలామంది ఎక్స్పెక్ట్ చేయటం కూడా అది నిరాశ కలిగిస్తుంది. ఎందుకంటే జరిగేదైతే ఖచ్చితంగా జరుగుతాయి. సో ఇప్పుడు ఈ పదిహేడు వందల యాభై కోట్లకు సంబంధించిన అంశం కానీ, లేకపోతే ఆయన హయాంలో జరిగిన అవినీతికి సంబంధించిన అంశాలు, అది ఇసుక కావచ్చు, మద్యం కావచ్చు, మైన్స్ కావచ్చు, ఏది తీసుకున్నా ఎక్కడ వేసినా గొంగళి అక్కడే. మీరు అంతెందుకు, కాదంబరి జత్వాని కేసు ఉందండి, ఎక్కడ కదిలింది, ఎక్కడికి వెళ్ళింది? ముగ్గురు ఐపీఎస్ అధికారులని సస్పెండ్ చేశారు. దాని తర్వాత కేసు పురోగతి ఏంటి? మరి దాని వెనకాల వాళ్ళు ఉన్నారు, వీళ్ళు ఉన్నారు, సీఎం ఆఫీస్ నుంచి ఈ విధంగా ఆర్డర్స్ వచ్చినాయని చెప్పేసి అన్నారు. మరి ఆ కేసు ఎలా ఉంది అంటే అది అలా అయిపోయింది. సో ఇట్లా ఏ కేసుకు సంబంధించిన ఎపిసోడ్ అయినా ఒక రెండు మూడు రోజులు లైమ్ లైట్లో ఉంటుంది, స్పీడప్ అయినట్లుగా. దాని తర్వాత ఏం ఉండదు, అంతా ఇదే స్తబ్దుగా అయిపోద్ది అనమాట. సో ఇప్పుడు కొత్తగా ఏసీబీకి ఫిర్యాదు చేసినంత మాత్రం ఈ కేసుకు సంబంధించిన ఎపిసోడ్లో ఏదైనా జగన్మోహన్ రెడ్డి గారి పైన చర్యలు తీసుకోవడానికి స్కోప్ ఉంటుందా, పోనీ విచారణకు పిలుస్తారా అంటే అది కష్టమే. ఎందుకంటే వైసీపీ పార్టీ సభ్యత్వం లేని వాళ్ళు కూడా చాలా హుందాగా సరదాగా జైలుకి వెళ్ళిపోయి ఏదో సినిమా హాల్లోనో లేదా ఓ ఫంక్షన్ హాల్కి వెళ్ళినట్లుగా వాళ్ళకి సకల సౌకర్యాలు లభిస్తూ ఉంటే ఇక సాక్షాత్తు ఆ పార్టీ అధినేతకి ఏ విధంగా ఉంటుంది? వాళ్ళు వైసీపీ సానుభూతి పరులైతేనే ఆ విధమైన రాస మర్యాదలు ఉంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారికి ఎట్లా ఉంటుంది? అట్లా ఉంటుంది అనమాట. సో ఇంకా ఆయన ఖచ్చితంగా ఏ ఒక్కరు కూడా టచ్ చేసే పరిస్థితులు కూడా లేవు అని చెప్పేసి అంతెందుకు సాక్షాత్తు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే చెప్తున్నారు, ఏమీ జరగవండి, జగన్మోహన్ రెడ్డి గారి పైన చర్యలు ఉండవు, ఏది జరగదు, మీరు కావాలంటే రాసి పెట్టుకోండి, ఆ కేసులు ఇవాళ అవుతాయి, రేపు అవుతాయి, అదవుద్ది ఇదవుద్ది అని చెప్పేసి వార్తల్లో రావటం తప్ప అది వాస్తవ రూపంలో ఏది జరగదు అనే నిరుత్సాహాన్ని కూడా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఆ విధంగా ఉందన్నమాట. పోనీ ఒక కేసు ఉందంటే ఆ ఒక్క కేసు మీద, మరి ఇవన్నీ లేనప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఒకే ఒకటి ఏదైతే ఆ స్కిల్ డెవలప్మెంట్ దాంట్లో స్కామ్ జరిగిందని చెప్పేసి ఆయన ఏ రకంగా తీసుకెళ్ళి అర్ధరాత్రి అరెస్ట్ చేసి ఓ నోటీసులు లేవు, ఓ ప్రొసీజర్ లేదు, ఓ పద్ధతి లేదు, ఏమీ లేదు. యాభై రెండు రోజులు అలా ఉంచి యాభై మూడో రోజున వదిలిపెట్టారు. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో నిజంగా ఆయన పైన ఛార్జ్షీట్లు నమోదయ్యి ఉండే, అనేక రకాలైన కేసులు ఉండే, కానీ ఆయన అరెస్ట్ చేయడానికి మాత్రం ఏ పోలీసు ముందుకు రావట్లేదు, మరి ఏ కోర్టు కూడా అరెస్ట్ చేయండి లేదా బెయిల్ క్యాన్సిల్ చేసామని చెప్పట్లా. ఏమై ఉంటుందంటారు? ఇదే పరిస్థితి. సో ఇక్కడ సాధారణ ప్రజల కూడా ఇక ఒక డెసిషన్కి వచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరేం చేయలేరు. మామూలుగా అయితే ఎన్నికలకు ముందు ఇంకా ఆయన ఏమైనా ఓడిపోతే జైలుకి వెళ్ళిపోతారు అది ఇది అని చెప్పేసి అనేక రకాల వార్తా కథనాలు. తీరా కట్ చేస్తే ఓడిపోయారు, ఘోరాది ఘోరంగా ఓడిపోయారు. కానీ ఏం జరిగింది? ఏమి జరగల. కూటమి అధికారంలోకి వచ్చి ఆరు నెలలు దాటిపోయింది. సో రేపు పన్నెండో తారీఖున ఆరు నెలలు కంప్లీట్ అయిపోద్ది. కానీ కేసులకు సంబంధించి ఏమైనా ఉందా? అవినీతికి సంబంధించి ఏమైనా బయటపడుతున్నాయా? ఏదో జరుగుతున్నాయి, ఆ సమయంలో బయటకు వస్తుంది, దాని తర్వాత దాన్ని మర్చిపోతున్నారు. ఇదే పరిస్థితి.
సో ఇంకొక పది కేసులైనా ఇంకొక పాతి కేసులైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఊరు ఏం చేయలేరు అని చెప్పేసి అయితే స్పష్టంగా అర్థం చేసుకుంటున్నారు ప్రజలు అని చెప్పేసి అభిప్రాయం వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో మరి ఏం జరగబోతుంది? ఇప్పుడు షర్మిల గారు ఏదో పోరాటం చేస్తున్నారు, అఫ్కోర్స్ తన పోరాటం తనకు ఉంటుంది అనుకోండి. మరి ఇప్పుడు ఆవిడ ఫిర్యాదు చేసినంత మాత్రాన ఏం జరగబోతుంది అంటే పెద్దగా ఏమి జరగదు అనేది అభిప్రాయం అయితే వ్యక్తపరుస్తున్నారు. మరి చూద్దాం ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఫిర్యాదు ఏసీబీకి ఫిర్యాదు చేసిన షర్మిల గారు, దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.